18వ తారీఖు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు అంబటి కృష్ణమూర్తి ప్రెస్ మీట్ నిరసనగా సంజీవరెడ్డి వర్గం దాడి చేయడం జరిగింది. దీనికి ఒకరోజు లకడికా పూల్ ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంఘాలు ఆయనపై దాడికి వ్యతిరేకిస్తూ ఖండిస్తూ దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని లేదా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. లేని పక్షాన సోనియా గాంధీ అలాగే మల్లికార్జున్ ఖర్గే రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామని అన్నారు. పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించడం జరిగింది.
అంబటి కృష్ణమూర్తి గారిపై దాడి చేసిన దోషులను వెంటనే అరెస్ట్ చేయాలి. అంబటి కృష్ణమూర్తి గారిపై దాడి చేసిన దోషులను వెంటనే
అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వం, అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నాయకత్వం వర్ధిల్లాలి. ఐఎన్టీయూసీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్, ఐఎన్టీయూసీ జిందాబాద్. అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వం.
ఎంపీ తర్వాత ముఖ్యమంత్రిగా చేసుకుంటూ ఆ యొక్క రేవంత్ రెడ్డి గారి మీద అపారమైన గౌరవం, నమ్మకం అంబటి కృష్ణమూర్తి గారికి ఉందని వారు మాకు తెలియజేసారు. మాకు కూడా ఉన్నది, మేము ఎంతో కష్టపడ్డాం. ఇలాంటి ప్రజాస్వామ్య నాయకత్వ విలువలు ఉన్నటువంటి నాయకుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనుకున్న వారు వచ్చారు. ఖచ్చితంగా ఈ దాడి చేసిన వాళ్ళని అరెస్ట్ చేపిస్తాడనే నమ్మకం మాకుంది. భవిష్యత్తులో అంబటి కృష్ణమూర్తి గారి నాయకత్వంలో వారి ఐఎన్టీయూసీ నాయకత్వం కూడా ఇంకా బలంగా ఎదగడానికి, ఏదైతే దోపిడీ వర్గం ఏదైతే ఉందో దోపిడీకి గురైన కార్మిక వర్గాలందరూ చైతన్యం కావడానికి ఇది ఒక మంచి శుభసూచకంగా మేము భావిస్తున్నాం.
కార్మిక నాయకులు అందరినీ మేము ఏకం చేసి మేము ఏం చేయాలో మరి అది ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళకి బుద్ధి చెప్తామని మరి తెలియజేస్తూ, మరి ఇటువంటి సంఘటనలు మరొకసారి మరి జరగకుండా మరి ప్రభుత్వం కూడా చూడాలని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని, మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు భట్టి గారిని, మరి అదేవిధంగా మా కాంగ్రెస్ పార్టీ మరి అధ్యక్షులైనటువంటి మహేష్ గౌడ్ గారిని కూడా నేను మీ ద్వారా కోరుతూ, మరి ఇటువంటి సంఘటనలు జరగకుండా మన కాంగ్రెస్ పార్టీలో మరి దొంగలను ఏరేయాలని, మరి దోపిడీ చేసే వాళ్ళని. నా పేరు బూదాల అమర్బాబు, నేషనల్ దళిత సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. అదేవిధంగా మా అధ్యక్షులు నేషనల్ ప్రెసిడెంట్ గౌరవనీయులు అంబటి కృష్ణమూర్తి గారి ఐఎన్టీసీలో జాతీయ కార్యదర్శిగా ఉన్న మొన్న ఏదైతే మరి వాళ్ళు డీజీపీ గారికి ఇచ్చినటువంటి లెటరు మరి పేపర్లో రావటం జరిగింది. దాని మీద ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో మరి మనకి ప్రెస్లో చెప్పుకునే అవకాశం ఉంది కనుక ఆ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో మరి జనక ప్రసాద్ ఒక బృందం ఏదైతే వాళ్ళు ఆర్డి చంద్రశేఖర్, ఆ తర్వాత నరసింహారెడ్డి గారు, ఆదిల్ గారు వీళ్ళు వచ్చి వారు ఏ దమ్మున మరి అంబాటి కృష్ణమూర్తి గారి మీద దాడి చేయటము, మా నాగరాజు గారి మీద దాడి చేయటము, అదే కృష్ణగౌడ్ మీద దాడి చేయటము, అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ ప్రత్యేక సాక్షిగా నేను ఆపితే కూడా వాళ్ళు ఆగకుండా వెళ్ళి నన్ను కూడా నూకేసి వాళ్ళు పోయి ఇమ్మీడియట్లుగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేశారు. దాన్ని మేము ఆబిడ్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీసు వారి దృష్టికి తీసుకెళ్ళాము. పోలీసు వారు ఖచ్చితంగా మేము దీని మీద ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని మరి ఏసీపీ గారు, మరి అదేవిధంగా సిఐ గారు, ఆబిడ్స్ సిఐ గారు కూడా తెలియజేశారు. మేము దీన్ని న్యాయ పోరాటం చేసి వాళ్ళని అరెస్ట్ చేసేంత వరకు వాళ్ళని మేము వదిలిపెట్టము. ఎందుకంటే ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో వాళ్ళు చేయాలి. కానీ
ముఖ్యంగా ఏదైతే మొన్న ప్రెస్ మీట్లో జరిగినటువంటి దాడి, మరి ఐఎన్టీయూసీ కార్మిక నాయకులు మరి మన అంబాటి కృష్ణమూర్తి గారి మీద జరిగిన దాడిని మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా కోర్టులో ఓడిపోయిన ఆయన పత్రికా విలేకరులు పేపర్లో రాయాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు అంబాటి కృష్ణమూర్తి గారు కోర్టులో గెలిచి కేసును గెలిచి ఈరోజు ఐఎన్టీసీగా కార్మికులకు న్యాయం చేసే నాయకుడిగా నిలబడినందుకు వారిని దాడి చేయడము చాలా సిగ్గుచేటు. కాబట్టి ఇప్పుడు చెప్తా ఉన్నాము, అగ్రవర్ణాల రెడ్డి అహంకారంతో మీరు ఇంకా చనిపోయే పరిస్థితుల్లో కూడా డబ్బు దోచుకోవడానికి ముందుకు వస్తున్నాం అంటే చాలా సిగ్గుచేటు. ఈ విషయాన్ని కాంగ్రెస్ పార్టీ మల్లికార్జున ఖర్గే గారికి తెలియజేస్తామని చెప్పి, సోనియమ్మ గారికి తెలియజేస్తామని చెప్తే తెలియజేస్తా ఉన్నాం.